హలో! హాయ్! నా ఛానల్ని లైక్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనమైతే మష్రూమ్స్ కర్రీ చేసుకోబోతున్నామండి. మష్రూమ్స్ అయితే ఈ విధంగా మష్రూమ్ పైన ఉన్న తోలంతా కూడా వచ్చేస్తుంది. నీట్గా తోలంతా కూడా తీసుకొని మనం కర్రీ చేసుకున్నట్లయితే మనకి హెల్త్కి చాలా మంచిదండి. నేను ఈ విధంగా మొత్తం తీసేస్తున్నాను చూడండి, ఊరికే వచ్చేస్తుంది పైన తోలు. ఇలా తీసేసిన తర్వాత మనకి బాగా వైట్గా నీట్గా అయిపోతాయి మష్రూమ్స్ అనేవి. ఇది ఇలా ఈ తోలు తీయకుండా తింటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయంట. అందుకోసమని తోలు తీసేసి చేసుకోవాలని నేను వేరే ఒక చోట బుక్లో చదివినాను. అందుకని నేను ఈ విధంగా మొత్తం తీసేస్తున్నానండి. ఈ విధంగా అన్నీ కూడా తీసేసుకొని హాట్ వాటర్లో వేసి కాస్త ఉప్పేసి కొంచెం సేపు మరగనివ్వాలి ఈ విధంగా. తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసేసాను. ఇప్పుడు బాగా కలియపెట్టేసి చూడండి, ఇలా బాగా కుతుకుత ఉడికేటప్పుడు కలబెట్టి ఒక్క నిమిషం పాటు ఉంచేసి తీసేసినట్లయితే ఇందులో ఏదన్నా డస్ట్ ఉన్నా ఏమున్నా కూడా మొత్తం పోతుందండి. దీనివలన వాటర్ అయితే కొంచెం మసలు కాగాలి. అలా మసలు కాగాక తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని 2-3 స్పూన్లు జీలకర్ర వేసుకొని, ఇదండి ఆనియను, అల్లం వెల్లుల్లిపాయి, చెక్క, లవంగము వేసి మిక్సీ పట్టాను. ఇది వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయి, చెక్క, లవంగం, అంతేనండి. ఇది వేసేసుకొని బాగా చాలాసేపు వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత టొమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ బాగా మాగినవి తీసుకోండి, అప్పుడే మనకి గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తుంది. మనము పచ్చి టమాటాలు వేసామనుకోండి, మనకి గ్రేవీ అనేది చాలా పల్చగా ఎలాగో ఎలాగో వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మనము మెత్తగా ఉండే టమాటాస్ని మాత్రమే యూస్ చేయాలండి. ఇక్కడ బాగా వేపేసుకోవాలి. ఈ టమాటా అనేది బాగా మెత్తగా గుజ్జులా అయిపోవాలి, అంతవరకు వేపుకోండి సిమ్లోనే. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో కాస్త ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇది కూడా అటు ఇటు కలియపెట్టండి. కలియపెట్టిన తర్వాత అలాగే మనం ఇక్కడ మనకి ఎంత కారం అయితే కావాలనో అంత కారం కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ కారం కూడా వేసానండి. ఇది మష్రూమ్స్ ఇక్కడ 2 ప్యాకెట్ల మష్రూమ్స్ తీసుకుంటేనే ఇంత కొంచెం కర్రీ అవుతుంది. కాబట్టి కారం చూసి వేసుకోండి, ఉప్పు కూడా చూసి వేసుకోండి.
దన్నని మనం రోజు వేసే కర్రీసే కదా అని వేసేసామనుకోండి, ఉప్పు కారం ఎక్కువైపోతాయి. చాలా చాలా తక్కువగా చూసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు కూడా చాలా తక్కువ వేసాను. ఒకవేళ తక్కువైంది అని అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చండి. వాటర్ అవి వేసాక కొంచెం ఉడికినప్పుడు మనం దాన్ని టేస్ట్ చేసినట్లయితే మనకు ఉప్పు కారం తెలిసిపోతుంది కదా, అప్పుడు వేసుకోవచ్చు. ఈ మష్రూమ్స్ని ఇక వేసేస్తున్నానండి. ఇందులోంచి వాటర్ రాకుండా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా కలుపుకోండి. ఈ కర్రీ మొత్తం కూడా నేను సిమ్లోనే పెట్టి చేస్తున్నానండి. ఎప్పుడైనా మనం సిమ్లో పెడితే కర్రీస్ చాలా బాగుంటాయి. కాకపోతే టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. వాటర్ వేసేస్తున్నాను, సరిపడా వాటర్ వేసుకోండి. ఇప్పుడు బాగా అంతా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా ఇంకా కొంచెం వాటర్ అవసరమైతే వేసుకోవాలి. ఎంత అవసరమో అంత వేసేసుకోవాలండి. బాగా కలుపుకొని తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా కవర్ చేసుకొని మళ్ళీ మధ్య మధ్యలో ఒక 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండండి. మనకి గ్రేవీ అనేది చిక్కబడిందా లేదా, అలాగే మష్రూమ్ అనేది ఉడికిందా లేదా అనేది తెలిసిపోతుంది. మనకు గ్రేవీ అనేది సరిపోతుంది. ఈ మష్రూమ్ ఉడికితే ఇంకా వాటర్ వేసుకొని అవసరం లేదు. లేదంటే ఇంకొంచెం వాటర్ పడతాయి, ఇంకొంచెం వాటర్ వేసుకోవాల్సి ఉంటుంది. అది చెక్ చేసుకోండి. ఇక్కడే అక్కడక్కడ ఒకటి ఉడికింది, ఒకటి ఉడకలేదు. మళ్ళీ మూత పెట్టుకోండి, సిమ్లో పెట్టేసుకొని. ఇంకా కాసేపటి తర్వాత ఉడికిపోతుంది. చూసారు కదా గ్రేవీ ఎంత చక్కగా వచ్చిందో. మనకి ఈ పీసెస్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. నేను బెంగళూరు వచ్చానని నిన్న లైవ్లో చెప్పాను కదా. మా అక్కయ్య కూతురు ఇక్కడ కర్రీ ఉప్పు చూడమంటే ఉప్పు చూస్తుంది. ఇక్కడ ఫైనల్లీ మనము కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలండి. నేను కొంచెం కరివేపాకు కూడా ఇక్కడ యాడ్ చేశాను, కలర్ఫుల్గా ఉంటుందని. కర్రీ అయితే చాలా బాగా కలర్ఫుల్గా వచ్చింది. ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఆపేసుకొని చూడండి, అమ్మాయి ఇలా చేస్తుంది, సూపర్ అంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మనం కర్రీని ఆపేసుకోవాలి. తర్వాత ఇది చపాతీలో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుందండి. Thank you.